హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో పాతకాలపు నాటి వంట కొర్ర రైస్తో పరమాన్నం చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రెండ్స్, పరమాన్నం కూడా వండుకుంటారు. అలాగే షుగర్ పేషెంట్లు కానీ బీపీ పేషెంట్లు కానీ అయితే పరమాన్నం కంట రైస్లో వండుకొని తింటే చాలా ఆరోగ్యకరమైందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది పరమాన్నం కూడా. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొర్ర రైస్ పరమాన్నంకి కావాల్సిన పదార్థాలు: కొర్ర రైస్ అండి, ఏ డిపార్ట్మెంట్ స్టోర్లోనే ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడే కొర్ర రైస్ కూడా దొరుకుతున్నాయండి. నేను చూపిస్తున్నాను చూడండి. తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదు, తెలియని వాళ్ళకి కొర్ర రైస్ ఇలా ఉంటాయండి. ఒక కప్పు కొర్ర రైసు, ఒక కప్పున్నర బెల్లం అండి, నాలుగు స్పూన్లు నెయ్యి, చిటికెడు సాల్ట్, ఐదు ఇలాచి, ఒక స్పూన్ కిస్మిస్, ఒక స్పూన్ బాదాం, ఒక స్పూన్ జీడిపప్పు. ముందుగా కొర్రలు చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఒక కప్పు కొర్రలు తీసుకున్నానండి నేను. అవి ఒక గిన్నెలో పోసుకొని నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. కనీసం ఒక మూడు గంటల సేపు అన్నా రైస్ నానాలి. అప్పుడైతే బేగా ఉడుకుతాయి. మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుందామండి. గిన్నెలో వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు మరగాలి. ఈ లోపు మనకి మూడు గంటలు అయిందండి రైస్ బాగా నానాయి. ఇప్పుడు ఆ రైసు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనకి బాగా నీళ్ళు మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు ఈ రైసు ఆ వేడి నీటిలో వేసేసుకోవాలండి. కలుపుకోవాలి. వేసుకొని మరగనివ్వాలండి. ఇప్పుడు మళ్ళీ పక్కన పొయ్యి వెలిగించుకొని మనము డ్రై ఫ్రూట్స్ కేపుకోవడానికి చిన్న కళాయి పెట్టుకుందాం. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మరిగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు బాదం పప్పు వేసుకోవాలండి. వేపుకోవాలి.
బాగా యాగనివ్వాలండి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం, వేపుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా వేపుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి కదా, ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ పక్కన స్టవ్ వెలిగించుకొని పాకానికి గిన్నె పెట్టుకుందామండి. ఇప్పుడు బెల్లం ఆ గిన్నెలో పోసేసుకుందాం. బెల్లం వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, కొంచెం వాటర్ వేసుకోవాలి. మరగనివ్వాలండి బెల్లాన్ని, బాగా మరగనివ్వాలి. ఈలోపు మనకు రైస్ కూడా ఉడుకుతున్నాయి చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఒకసారి పట్టుకొని చూపిస్తాను చూడండి. ఇంకా ఉడకాలండి రైసు. ఈలోపు మనకు పాకం మరిగిపోయిందండి, రైస్ కూడా ఉడికింది బాగా. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పాకాన్ని చిన్న జాలి లాంటి దాంతో వడకట్టుకోవాలండి రైస్లోని. ఏమైనా డస్ట్ అది ఉంటుంది కదా, అందుకని నేను వడకడుతున్నాను. చూడండి, రైసు పాకం కలిసింది కదా, కలుపుకోవాలండి. పాకానికి తీగ పాకం అది ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఉడుకుతుంది చూడండి, కలుపుకోవాలండి సాల్ట్ వేసుకొని. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేపి పెట్టుకున్నాం కదండి, ఆ నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను నేను. కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడో మన పెద్దవాళ్ళు వండుకునేవారట, ఇప్పుడు ఇలాచీ వేస్తున్నాను. అప్పుడు ఇలాంటి రైస్ అవన్నీ తినేవారండి, అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉండేవారు. ఇప్పుడు నేను ఇలాచీ వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఇంకా ఉడకాలి, దగ్గర పడాలండి బాగా. చూడండి ఎలా దగ్గర పడుతుందో, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. అయిపోయింది ఆల్మోస్ట్. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. చూడండి ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. చాలా బాగుంటుందండి పరమాన్నం అయితే. దీంతో జావ కూడా చేస్తారు, కానీ మేము ఎక్కువ పరమాన్నమే చేసుకుంటామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. అయిపోయింది. ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూడండి, నేను ఒకసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, అయిపోయిందండి వేడివేడిగా కొర్ర రైస్ పరమాన్నం. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, చాలా హెల్దీ ఫుడ్ అండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్లు అయితే రైస్లా తీసుకోండి. మామూలు వాళ్ళైతే ఇలా పరవన్నంలా కానీ పాయసంలా కానీ వండుకుంటే చాలా మంచిదండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను స్పూన్తో తీసి చూపిస్తున్నాను ఎంత బాగా ఉడికిందో, ఎంత బాగుందో. చాలా సూపర్గా ఉంటుందండి. ఎంతో ఆరోగ్యకరమైనది, ఎన్నో పోషక పదార్థాలు ఉన్నది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఇలా ఒకసారి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.